నుంచి త్వరపడి సిద్ధపడి రావాలని ప్రేమతోటి మనవి చేసుకుంటూ ఉన్నాం. వచ్చిన వారిని మోహరించినట్లయితే మరి
దేవుడు జరిగినట్లు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. మా పరమ తండ్రినికే స్తోత్రమయ్యా, స్తోత్రము, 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 స్తోత్రము దేవా. సర్వోన్నతుడా, సర్వకృపానిధి మా తండ్రి నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మా ఆరాధ్య దైవమా యేసయ్యానికే స్తోత్రాలు, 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 స్తోత్రములయ్యా, స్తోత్రములు, స్తోత్రములు. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడానికే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతుల మధ్య నివసించువాడానికే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యానికే స్తోత్రములు, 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 స్తోత్రములు. ఘనుడైన తండ్రినికే స్తోత్రాలు. వేలుపులలో మహాఘనుడైన దేవానికే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఈ ఆరాధన ఆది అంతమైన జరిగించబోతున్న యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. రావాల్సిన ప్రతి బిడ్డను నడిపించినట్లుగా దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వస్తున్న ప్రతి ఒక్కరికి క్షేమకరం ప్రయాణం దయచేస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రారంభ ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యం ద్వారా దేవుడు ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాటలు పాడుతున్న ప్రతి బిడ్డ స్వరమును మధురంగా మారుస్తున్న యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కరెంటు సౌండ్ సిస్టమ్ దేవుడు స్వాధీనం ఉంచుకొని వాద్యం లాంఛ బిడ్డ హస్తాలను విశేషమైన దేవుడు ఆయన కృపతో బలప.
మరి గుంటూరు పట్టణం నుంచి తన దీనదాసులను బలపరిచి మన మధ్య క్షేమకరం నడిపించి ఘనమైన పాత్రగా వాడుకొనబోతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సమస్తమును ఆయన నామానికి మహిమను జరిగించబోతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ పూర్ణమైన తండ్రి, పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి జరగబోతున్న ఆరాధన నీకు అప్పగించుకుంటున్నాం ప్రభు. యేసయ్యా, నీవే నా తండ్రి మా మధ్యన ఆశీర్వాదం జరగాల్సిన ప్రభు ఆరాధన జరిగించి అడుగుతున్నాం. సమస్తం ప్రభు నీకు అప్పగిస్తూ ఉన్న జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రియ తండ్రి యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటే ఆరాధన ప్రారంభించుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. ఒక ఆశ ఉందయ్యా, కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా.
యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. యూద రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగజేయవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగజేయవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరం. ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా, నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేతనను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేతనను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా, మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా, ఈ తరములో నీ సే సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. శోకపులో ఎల్లలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నాశని సృహ అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేను అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప
నన్ను విడువదు ఎన్నటికీ.
అయ్యా రాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని కృప వదు ఎన్నటికీ. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు లోకాశల జడిలో సడలితి విశ్వాసమును. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు ఆశల జడిలో సడలితి విశ్వాసమును. దుష్టుల క్షేమమునే చూసి ఇక నీతి వ్యర్థము అనుకొనగా దుష్టుల క్షేమమునే చూసి నీతి వ్యర్థమని అనుకొనగా శాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప
నన్ను విడువ.
అది ఎన్నటికీ. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూసుకొని.